telugudesamparty అధినేత narachandrababunaidu ముఖ్యమంత్రిగా గెలవాలని కోరుతూ రాజధాని అమరావతికి చెందిన యువ రైతులు వినూత్న రీతిలో ప్రార్థనలు నిర్వహించారు. తుళ్లూరు మండలం ఉద్దండరాయునిపాలెనికి చెందిన పులి చిన్నాతో పాటు మరికొంతమంది రైతులు తమిళనాడులోని వేళాంగిని మాతకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ముఖ్యమంత్రిగా chandrababu విజయం సాధించాలని ముడుపులు కట్టారు. chandrababu కోసం ఎర్రని ఎండలో మోకాళ్లపై ఆలయం వరకు ఇసుకలో నడిచారు. అమరావతి బతకాలంటే chandrababu సీఎం కావాలని ఆకాంక్షించారు. గతంలోనూ chandrababuపై ఉన్న అభిమానాన్ని రైతు పులి చిన్నా చాటుకున్నారు. గతంలో వినూత్న రీతిలో chandrababuకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సముద్ర మట్టానికి 16,676 అడుగుల ఎత్తులో ఉన్న మౌంట్ ఎవరెస్ట్ మార్గం మధ్యలోని నాగర్శంగ్ పర్వతంపై chandrababu చిత్రపటాన్ని ఎగురవేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రిగా chandrababu బాధ్యతలు చేపట్టి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ఎవరెస్టు శిఖరమంత ఎత్తుకు తీసుకువెళ్లాలని పులి చిన్న ఆశాభావం వ్యక్తం చేశారు. తాజాగా chandrababu ముఖ్యమంత్రి కావాలని కోరుతూ మోకాళ్లపై నడిచి వెళ్లి వేలాంగిని మాతను దర్శించుకున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.